ఆడపిల్లలు మరి ముఖ్యంగా జాగ్రత్తగా వినండి. వాడిప్పించే ఐస్ క్రీమ్కి, వాడిప్పించే పిజ్జాకి, బర్గర్కి, వాడు తీసుకుని వెళ్ళి పెట్టించే బిర్యానీకి, అర్థమవుతుందా, ఆశపడి తల్లిదండ్రులను మోసం చేస్తే ఆ శాపం ఊరికినే పోదు మీకు. అది భవిష్యత్తు అంతా ఏడవాల్సి వస్తుంది. నీ తండ్రి నీకు ఎన్నిసార్లు పలావ్ పెట్టించలేదు, ఎన్నిసార్లు నీ కొరకు ఐస్ క్రీమ్ తేలేదు, ఎన్నిసార్లు బిర్యానీ తేలేదు, ఎన్నిసార్లు వాళ్ళు పస్తులుండి నీకు పెట్టుకోలేదు. ఆ ప్రేమ నీకు గుర్తురాదా? ఎన్ని డ్రెస్సులు తేలేదు నీకు, ఒక్క డ్రెస్కే లొంగిపోయావా? ఒకసారి మీరు ఆలోచించండి, ఒక్క డ్రెస్సు అదే నా జీవితం? ఒక చిన్న హెల్ప్కి ఆడు దేవుడా? ఎందుకు మోసపోతున్నావు? అసలు మీ అమ్మ నీకు ఎంత హెల్ప్ చేసింది ఎప్పుడైనా గుర్తుందా? నీ రహస్య బాధలలో ఎన్నిసార్లు పాల్గొన్నది మీ అమ్మ? కొన్ని బంధకాలలో ఉన్నప్పుడు దేవుడు ఎన్నిసార్లు నీకు ఆలోచన ఇచ్చింది, ఎన్ని గుర్తు రావంటారా నీకు? ఒక చిన్న హెల్ప్, ఒక చిన్న ఒక చిన్న బిర్యానీ, సుబాని బిర్యానీ పెట్టిస్తే దానికి లవ్లో పడిపోతావా? అదే నా ప్రేమ అంటే? భవిష్యత్తును గురించి ఆలోచించవా?